Pan India rebel star హీరోగా గతేడాది విడుదలైన Salaar part one ceasefire box office వద్ద ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. హై ఎక్స్పెక్టేషన్స్ నడుమ వచ్చిన ఈ మూవీ దేశమంతటా మాత్రమే కాకుండా ఓవర్సీస్ లోనూ పలు రికార్డులను క్రియేట్ చేసింది. ఇప్పుడు పార్ట్ టూ కోసం వరల్డ్ వైడ్ Prabhas ఫ్యాన్స్ ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. శౌర్యంగా పర్వంగా రాబోతున్న యాక్షన్ థ్రిల్లర్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. రెండో భాగాల్లో రెబల్ స్టార్ అసలైన ఎలివేషన్స్ ఉంటాయంటూ లీక్స్ రావడంతో రెండో భాగం గురించి అభిమానుల్లో చర్చలు మొదలయ్యాయి. Prabhas ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమా salaar 2 షూటింగ్ కి సంబంధించిన ఓ లేటెస్ట్ బజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ సినిమా షూటింగ్ ఇప్పట్లో ప్రారంభమయ్యే ఛాన్స్ లేనట్లు తెలుస్తోంది. సలార్ టూలో కథ మొత్తం రాజకీయ నేపథ్యంలో కొనసాగుతుందంట. Prabhas, పృథ్వీరాజ్లు ఎందుకు శత్రువులుగా మారాల్సి వచ్చిందనే అంశంపైనే చిత్రం పూర్తిగా ఉంటుందంట. అసలైన కథ మొదలయ్యే పార్ట్ టూలో Prabhas, పృథ్వీరాజ్ మధ్య పోరాట సన్నివేశాలు ఉండనున్నాయి. ఎన్నో సెన్సేషనల్ తో ముగించిన సలార్ పార్ట్ వన్ కు ఈ సీక్వెల్లో సమాధానాలు దొరుకుతాయని సినీ వర్గాలు ఆశిస్తున్నాయి. శౌర్యంగ పర్వంలో Prabhas యాక్షన్ సీన్స్, వైలెన్స్ ఎక్కువగా ఉంటాయని మేకర్స్ తెలిపిన నేపథ్యంలో ఫ్యాన్స్ లో ఆసక్తి నెలకొంది. అయితే హీరో Prabhas, డైరెక్టర్ Prashanth Neel మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయని, అందుకే సినిమా షూటింగ్ ఆగిపోయిందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగింది. ఈ రీజన్ తోనే salaar 2 షూటింగ్ ని Prabhas తాత్కాలికంగా పక్కన పెట్టినట్లు రూమర్స్ పుట్టుకొచ్చాయి. దీంతో ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. అయితే వీటన్నిటికీ మూవీ టీం నెక్స్ట్ చెక్ పెట్టనుంది. సినిమా నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిం సెట్స్ లో Prabhas, Prashanth Neel నవ్వుతూ కనిపించిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ పోస్టుకు వారు నవ్వకుండా ఉండలేరు అంటూ క్యాప్షన్ జోడించింది. దీంతో Prabhas నీల్పై వస్తున్న రూమర్స్ ను ఇండైరెక్ట్ గా ఆన్సర్ ఇచ్చినట్లయింది. ఇక లేటెస్ట్ అప్డేట్ తో రూమర్లకు చెక్ పెట్టిందంటూ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా సలార్ టూను పట్టాలెక్కించాలంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు.